అసలు ఇక్కడ చూడండి మబ్బు ఎలాగుందో, బాగా ఫుల్గా మబ్బు పట్టేసింది. అసలు ఒక చినుకు పడితే బాగా ఫుల్గా పడేటట్టు ఉంది. ఇప్పుడైతే స్టార్ట్ అయితే బాగా పడేటట్టుకుంది. నల్లగా లేసింది మబ్బు, చూడండి మీరే. ఇంకా సాయంత్రం అయితే అయిపోయింది. ఇంకా గిన్నెలు తోమాలి ఈరోజు అయితే. టైం అయింది కదా 4. బడి పిల్లలు కూడా వచ్చేస్తున్నారు. బాగా చీకటిగా ఉంది, ఫోన్లో అయితే కనిపిస్తలేదు మీకు. ఇంకా బడి పిల్లలు కూడా వచ్చేస్తున్నారు. చిరుగు తల్లి అయితే ఇంకా లేకలేదు, 4 అయింది కదా, లేపుతాను కాసేపు ఆగాక. ఇప్పుడు అటు అలాగుంది కదా, చూపించాను అటు సైడ్ అది. ఇప్పుడు ఇక్కడ చూడండి ఎలా పడుతుందో వాన. అదే క్లైమేట్ ఎలా ఉందంటే వాతావరణం చూడండి, నల్ల మబ్బులు వేసిపోయింది. స్కూల్ పిల్లలు వెళ్తున్నారు, టైం అయింది. చూడండి వర్షం అయితే బాగా పడుతుంది. మీరు గమనిస్తున్నారా లేదో చూడండి, చక్కగా బాగా పడుతుంది, ఫుల్ పడుతుంది. ఫోన్లో అయితే లైట్గా కనిపిస్తుంది కానీ మీకు ఫుల్గా పడుతుంది వాన. చాలా పెద్ద దారి వస్తుంది చూడండి, అసలు ఉరుములు మెరుపులు. పొయ్యి మంట కూడా వేస్తున్నాం. పొయ్యి అయితే బాగా అంటుకుంది.
ఈ గిన్నెలన్నీ తోమేయాలి. ఇక్కడేం పోయమంటేసా. టీ కూడా మరిగిపోయినాయి.